Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే mutton curry. ఫంక్షన్ స్టైల్లో మనకు పెళ్ళిళ్ళల్లో భోజనాలు పెట్టేటప్పుడు చేస్తారు కదా, సేమ్ అదే స్టైల్లో నేను ఇక్కడ ఈ mutton కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ mutton కర్రీకి ఏ విధమైన మసాలా యూస్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా దాన్ని ప్రిపేర్ చేయడానికి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ని దానిపై పెట్టుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్ని పెట్టిన తర్వాత ఇందులో మనం తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు mutton కాబట్టి మనకు కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను mutton వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక బగారాకు, రెండు లవంగాలు, ఒక యాలకు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వీటిని కలిపిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక రెండు పచ్చిమిర్చి అలాగే ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి వీటిని మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకు కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ముందు వచ్చేసి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా సాల్ట్ని యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. వీటిని ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పుదీనాను యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. మటన్ని తీసుకొని ఆలోపు ఫ్రెష్గా కడిగేసుకుంటాను. ఒక టూ త్రీ టైమ్స్ మనం మటన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల మనకు ఆనియన్స్ అనేవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని కొన్నిటిని తీసుకొని నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే వీటిని గ్రైండర్లో మిక్సీ వేసి మసాలాతో పాటు పట్టుకోవాలి. మన గ్రేవీ అనేది మంచిగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. నాది చిన్న స్పూన్ కాబట్టి నేను ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా mutton మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మటన్ని మనం వాటర్ అనేవి మటన్లో నుంచి బయటికి వచ్చేంత వరకు ఆయిల్లో దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసి ఒకసారి దీనిపై మూతని ఇలా పెట్టుకోవాలి. ఇలా మూతను పెట్టుకోవడం వల్ల మనకు మటన్లో ఉండే వాటర్ అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. కాసేపటి తర్వాత ఈ మూతను తీసి దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు మటన్లో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేవి బయటికి వస్తూ ఉన్నాయి. ఇలా ఈ వాటర్ అనేవి కొద్దిగా ఇంకిపోయేంత వరకు మటన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ mutton ఉడికేంత లోపల ఇక్కడ మనం మసాలాని రెడీ చేసుకుందాము. ఇక్కడ ఇందులో వేసే మసాలా కోసం నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలను యాడ్ చేసుకున్నాను. ఒక రెండు మూడు మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులను కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూన్ జీలకర్రని తీసుకున్నాను. అన్నిటినీ కొంచెం వేడయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేడి చేస్తే ఇవి మాడిపోతాయి. సో కొద్దిగా వేడైతే మనకు ఇది సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్టయితే కొద్దిగా ఎండు కొబ్బరి అలాగే కొద్దిగా గసగసాలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు వరకు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఆ లోపల మటన్లో వాటర్ అనేవి మనకు బయటికి వచ్చి mutton అనేది ఆయిల్లో ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాను గ్రైండర్ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలాను ఇందులో యాడ్ చేసుకోవాలి. అవన్నీ ఒకసారి గ్రైండర్ పట్టిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి పట్టుకుంటే మనకు మెత్తగా ఇలా అవుతుంది. దాన్ని మనం ఇప్పుడు మటన్లో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని దీనిపై కాసేపు మూతను పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూతను తీసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అప్పుడు మనకు అందులో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. దీన్ని ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులో మనం తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఈ స్పూన్తో కారంని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు కారం తక్కువ తినేటట్టయితే కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, అందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ వచ్చేసి mutton ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసి మటన్ని ఉడికించుకుంటున్నాను. ఒకవేళ మీకు సూప్ కావాలంటే కొద్దిగా ఎక్కువగానే వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే నార్మల్గా ఉండేటట్టుగా ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం వాటర్ అనేవి వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవేళ వేడి నీళ్ళైనా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ మటన్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాది చిన్న స్పూన్ కాబట్టి నేను ఈ స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. మీరు మాత్రం మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఇందులో మటన్లో వాటర్ అనేవి హీట్ అయ్యాయి కదా, ఇప్పుడు స్టవ్ని మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపై ప్రెషర్ కుక్కర్ మూతను పెట్టుకొని విజిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉంచుకోవాలి. ఒకవేళ కొంచెం ముదురుతైతే ఫైవ్ విజిల్స్ వరకు ఉంచండి, లేకపోతే ఫోర్ విజిల్స్ అనేవి సరిపోతాయి. అప్పటికి మీకు ఒకవేళ ముక్క ఉడకనట్టు అనిపిస్తే కాసేపు స్టవ్ పై అలాగే ఉంచి ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన కాసేపు తర్వాత ఇలా మూతను తీసుకుంటే మనకు mutton అనేది కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనాను యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అండి మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఫంక్షన్ స్టైల్లో చేసే mutton కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video.